హాయ్ అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో ఒక మంచి వీడియో శ్రీ పెద్దమ్మ దేవాలయం గురించి ఇన్ఫర్మేషన్. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో అతి పురాతనమైన ఆలయాలలో శ్రీ పెద్దమ్మ దేవాలయం ఒకటి. జంట నగరాలలో అతి పురాతనమైన ఆలయంగా పిలువబడుతున్నది. హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్లోని ప్రధాన రహదారికి సమీపంలో శ్రీ పెద్దమ్మ దేవాలయం ఉంది. జూబ్లీ హిల్స్లో వెలిసి ఉన్న శ్రీ పెద్దమ్మ దేవాలయం సుమారు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న దేవాలయమని పూర్వీకుల అభిప్రాయం. వేల సంవత్సరాల క్రితం ఇక్కడ దేవాలయం ఉన్నట్లు పూర్వీకులు అందించిన సమాచారం బట్టి తెలుస్తుంది. మరి జూబ్లీ హిల్స్లోని శ్రీ పెద్దమ్మ దేవాలయం మహిమ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ పెద్దమ్మ ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉండగా రెండు వేల సంవత్సరం నుండి ఈ ఆలయానికి ప్రాచుర్యం చాలా పెరిగింది. ఇక్కడి అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసాలకు దగ్గరగా ఉండి గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉండేవారట. శ్రీ పెద్దమ్మ గ్రామ దేవతగా ఉన్న అమ్మవారు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతూ రావడంతో సహజంగానే పల్లెవాసాలు అదృశ్యమయ్యాయి. గ్రామ దేవతగా ఉన్న అమ్మవారు ఆగమశాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతోంది. ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రవేశద్వారం మీద ఉన్న దేవతామూర్తులు మనకు స్వాగతం చెబుతున్నట్లుగా కనబడుతుంది. నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ చిన్న దేవాలయం ఉంది. ఈ ఆలయాన్ని మూలగుడి అని అంటారు. ఈ ఆలయ సముదాయంలో ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు తదితరాలు ఉన్నాయి. హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపనానంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మన మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మవారి గర్భాలయం వెనుక వైపు నవదుర్గల ఆలయం ఉంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అమ్మవార్లు ఉన్నారు.
గర్భాలయంలో PeddammaTalli చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమ భరణి, చక్రఖడ్గంతో దర్శనమిస్తుంది. అమ్మవారు నవరత్న ఖచ్చిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి కూడా ఇక్కడ ఉన్నారు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి ప్రతి నిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతిరోజు పెద్దమ్మ తల్లికి నిత్యాభిషేకాలు, శుక్రవారం ప్రత్యేక అభిషేకములు జరుగుతాయి. ఉత్సవాలు ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవమి వరకు శాకాంబరి ఉత్సవాలు, దసరా రోజులలో విజయదశమి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ఐదు ప్రధాన ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు మరియు శరనవరాత్రులు. ఈ ఉత్సవాల సమయంలో ఆలయం జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు మరియు శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల సందర్భంగా పూజల కోసం ఈ ఆలయాన్ని తరలి వస్తుంటారు. రథసప్తమి రోజున చండీ హోమం, బలిహరణం, అన్న సంతర్పణ జరుగుతాయి. బలిపీఠం వద్ద పసుపు కుంకుమలతో ముగ్గు వేసి ఉత్సవ విగ్రహానికి నవరత్న ఖచిత వైడూర్య బంగారు ఆభరణాలతో, బంగారు జడతో అందంగా అలంకరించి వెండి సింహాసనంపై కూర్చుండబెట్టుతారు. ఎరుపు పసుపు వస్త్రాలను పరిచి వేడి వేడి అన్నం నివేదన చేస్తారు. ఈ మహా నివేదన అన్నంపై దీపాలు పెట్టి ఆ మహా నివేదన బలిపీఠం ఏర్పాటు చేస్తారు. ఉత్సవ విగ్రహం ముందే గుమ్మడికాయను కుంకుమ నీటితో కడిగి బలిపీఠంపై ఉంచుతారు. ఖడ్గాన్ని అలంకరించి పూజించి బలిపీఠంపై ఉన్న గుమ్మడికాయను కత్తితో రెండు ముక్కలుగా చేసి బలి నివేదన చేస్తారు. నిజాం నవాబు కాలంలో రాజధాని హైదరాబాద్ నగరానికి చుట్టూ ప్రహరీ గోడ ఉంది. నగరం నుండి బయటకు వెళ్ళుటకు పద్నాలుగు ద్వారములు ఉండేవి. వాటిలో చారిత్రకమైన గౌలీపుర ద్వారం ఒకటి. ఈ ద్వారం ముందు ఏనాడో వెలసిన మహంకాళి మాతేశ్వరి అమ్మవారు నాటి నుండి నేటి వరకు నిత్య ధూప దీప నైవేద్యాలు అందుకొనుచు కొలిచేవారికి కొంగు బంగారమై కోర్కెలు తీర్చే చల్లని తల్లిగా విరజిల్లుతున్నారు. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమకు చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండడం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాల వంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం సెంటిమెంట్గా చేస్తూ ఉంటారు. సో ఇదండి ఈరోజు మన వీడియోలో శ్రీ పెద్దమ్మదేవి ఆలయం గురించి ఇన్ఫర్మేషన్.
సో శ్రీ పెద్దమ్మ ఆలయం గురించి మనం ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కదా. సో మీకు నచ్చినట్లయితే please subscribe our channel and వీడియోకి ఒక లైక్ సింబల్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మాకు ఇంకా ఎనర్జీ వస్తుంది, చాలా బూస్టింగ్గా ఉంటుంది. సో మేము ఇంకా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. Please give me your support and do subscribes also. Okay అండి, బాయ్ అండి.